ఎమ్మెల్సీ కవిత ముత్యం కాదు ప్లాస్టిక్ పూస మాత్రమేనని bjp రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి విమర్శించారు. ఆమె ఇప్పటికే అన్ని రకాల లిక్కర్ బ్రాండ్లలో కడిగి బడింది అని ఎద్దేవా చేశారు. తండ్రి చాటు షాడో సీఎంగా కేటీఆర్ అహంకారంతో వ్యవహరించారు. ఓడిపోయినా తగ్గలేదనడానికి కిషన్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలే నిదర్శనం. ప్రధాని మోదీ పాలనే telangana లోనూ పార్టీని గెలిపిస్తుంది అంటున్న రాణి రుద్రమదేవితో మా political bureau chief Srinivas face to face.
B J P రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి మనతో ఉన్నారు. చెప్పండి రుద్రమదేవి గారు, ఇప్పుడు కేటీఆర్ పదే పదే కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కుర్కురే కిషన్ రెడ్డి అంటారు, కుర్కురే రెడ్డి అంటున్నారు. ఏ ఏంటి దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే వ్యక్తుల పట్ల గౌరవం లేకపోవడం, వ్యవస్థల పట్ల గౌరవం లేకపోవడం, రాజరిక ధోరణి, మేము గొప్పోళ్ళము అనేటువంటి భావన వారిది. అంటే ఇంకా అధికారం పోయిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా మాకు వాళ్ళకి అధికారం పోయిందనేటువంటిది గుర్తించట్లేదు. వాళ్ళకి అధికారం ఉన్ననాడు కూడా ప్రజలు దయదలిచి ఓటేసి మీకు ఒక అవకాశం ఇచ్చిండ్రు అనేటువంటి దాన్ని గుర్తించకుండా వాళ్ళు ఏదో ఆ సీట్ల కూర్చుందానికే పుట్టినట్టు, మొత్తం వాళ్ళకి telangana ఎవరో రాసిచ్చినట్టు, వాళ్ళదే telangana అయినట్టు ఆనాడు కూడా అదే అహంభావాన్ని ప్ర ప్రదర్శించిండ్రు. ఇవాళ అధికారాన్ని కోల్పోయిన తర్వాత కూడా అదే అహంభావం. ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకుడిగా కిషన్ రెడ్డి గారు ఏం చేసినారు సర్వీస్ అనేది ప్ర telangana రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ ఒక జాతీయ పార్టీకి మూడు సార్లు వారు రాష్ట్ర అధ్యక్షులు, మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, ఇవాళ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, జాతీయ పార్టీలో కేంద్రంలో ఇవాళ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. వారు చేయకపోతే నువ్వు హేళన చేస్తే అర్థం, కానీ నువ్వు మీ నాయన ఇద్దరు కలిసి పారాసిటమాల్ గోలేసుకొని ఇంట్లో ఉండడం అనేది మొత్తం telangana ప్రజలందరికీ కూడా తెలిసి దుప్పటి కప్పుకొని వాళ్ళు ఫామ్ హౌస్లలో ఉండి కరోనా సమయంలో ఎంత చేయాలనో ప్రజలకి అంత చేసి ఒక్కనాడు కూడా వాళ్ళ ప్రాణాలకు ప్రాణాలకు తెగించి ఇవాళ వాళ్ళు బతకాలని అనుకోలే, ప్రజలు బతకాలి అని అనుకున్నారు భారతీయ జనతా పార్టీ నాయకులంతా కూడా. మోడీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే కింద స్థాయి కార్యకర్తల దాకా కూడా ఎంతోమంది bjp కార్యకర్తలు వాలంటీర్స్గా పనిచేసినారు.
అయితే కవిత జైలుకు వెళ్తూ అంటే విచారణకు వెళ్తున్న సందర్భంలో నిన్న ఒక నిందితుడు టికెట్ తీసుకున్నాడు, టికెట్ ఇచ్చిండ్రు. ఒక నిందితుడేమో బాండ్స్ రూపంలో ఫండ్ ఇచ్చి పార్టీకి ఫండ్ ఇచ్చి బయటపడ్డాడు. నేను కూడా కడిగిన ముత్యంలో బయటకు వస్తా అని కామెంట్ చేశారు. దీన్ని ఎట్లా చూస్తారు? నిజంగా మీ bjp లిక్కర్ స్కామ్ నిందితుడికి టికెట్ ఇచ్చిందా, లేకపోతే ముడుపులు తీసుకొని వదిలేసిందా, ఎట్లా?
ఇక అబద్ధాలు చెప్పుట్లా వాళ్ళు నెంబర్ వన్. ఇవాళ వాళ్ళ నాయన వారసత్వం వాళ్ళ అన్న తీసుకున్నాడు, వాళ్ళ అన్న తర్వాత ఈమె తీసుకున్నది, ఇంకెవరన్నా ఉంటే తర్వాత నెక్స్ట్ తరం కూడా తీసుకుంటారు. ఇక మాటలు మాట్లాడేదానికి అర్థమే లేకపోతే ఎట్లా? లిక్కర్ దందా మీరే చేస్తురి, మా telangana రాష్ట్రంలో లిక్కర్ పేరుతో దోపిడీ చేసుకున్నది సరిపోలేదని మొత్తం ఎల్లలు దాటితిరి, దేశవ్యాప్తంగా కూడా వైరస్ను కదా వైరస్ కదా పాకులాడినట్టు ఏమంటారు పోతుంది కదా, వ్యాప్తి చేస్తుంది కదా, వ్యాప్తి చెందినట్టు మీరు లిక్కర్ వ్యాపారాన్ని వ్యాప్తి చేయాలని చూస్తురి, దాంట్లో వచ్చే సొమ్ము కోసం ఆశపడుతురి. మిమ్మల్ని ఏమైనా లిక్కర్ దందాలు ఉండమని bjp అడిగిందా, లేకపోతే bjp పంపించిందా? ఇవాళ మీకై మీరు పోయి మీకై మీరు అందులో ఇరుక్కొని మీ పిఏలతో సహా మీ సుట్టపోళ్ళతో సహా మొత్తం అందులో దందాల పైసలు వస్తే తలా తలా పాపం తిలా పిడికాడు అన్నట్టు అందరు తీసుకొని ఇవాళ bjp ఫ్యాబ్రికేటెడ్ కేసు, నేను కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తా అంటే ఎండ్ల కడిగిన ముత్యం, నువ్వు ఆల్రెడీ లిక్కర్ల కడిగే కడగబడిన ముత్యానివేనే. ఇలా ముత్యం అని అనుడు ఎందుకు? ఎలాగే ప్లాస్టిక్ పూలు ఉంటాయి కదా, ప్లాస్టిక్ పూసలు. కవిత అనేట ఆమె కడిగిన ముత్యం కాదు, ఆమె ముత్యం కాదు, వజ్రం కాదు, ఆమె ప్లాస్టిక్ పూస.
Thank you. ఇది మొత్తం మీద కేటీఆర్ అధికారం కోల్పోయి మతి భ్రమించి మాట్లాడుతున్నారు. ఇంకా అధికారంలో ఉన్నప్పటి అహంకారం ఇంకా కూడా తగ్గకపోవడం అనేది ఆయన ఆయన తండ్రి తరఫున తీసుకున్న ఒక అహంకారపూరితమైన వారసత్వాన్ని కా చూపెడుతుందని చెప్తున్నారు. అలాగే కవిత ఎందులో కడిగిన ముత్యం, ఆమె కడిగిన ముత్యం కాదు, ప్లాస్టిక్ పూస అని చెప్తున్నారు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా పద్నాలుగు తగ్గకుండా మేము గెలుస్తామన్న ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు bjp రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, siti vision, hyderabad.